హాయ్ అండి, welcome to Dhanvika Ruchula Yatra. ఈరోజు మనం Payasam ఐస్ క్రీమ్ లాగా చేసుకుందాం. అదేంటి పాయసం ఏంటి ఐస్ క్రీమ్ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, సబ్బియ్యం పాయసము ఐస్ క్రీమ్ లాంటి టేస్ట్తో మనం ఈరోజు చూద్దాం. ముందుగా నీళ్ళని బాగా కాగనివ్వండి. దాంట్లో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకుంటే సేమియా కూడా ఒక కప్పు తీసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. కనీసం 7 నుంచి 10 నిమిషాల వరకు వాటిని అలాగే ఉడకనివ్వండి. ఇప్పుడు మనం సేమియాను కూడా వేసేసుకుందాం. సేమియా వేసిన ఒక 2 నిమిషాలు మాత్రమే ఉడకనివ్వాలి. వెంటనే చక్కెర వేసేసేయండి. నేను 1.5 కప్పు తీసుకున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇంకా ఇలాచి వేసేసుకోండి లాస్ట్లో. కొందరికి పాలు ఇష్టం ఉండదు, వాళ్ళు ఇలాగే తినేయచ్చు. కాంచి చల్లారి పెట్టుకున్న పాలు ఒక కప్పుతో వేసుకోండి. ఇది బాగా కలపాలి. పాలు ఆ పాయసం రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. బాగా చల్లారిన తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లోంచి తీసి తింటే same as it is ice cream తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి మీకు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.